అందరికీ నమస్కారం, welcome to our channel. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో hot topic Lavu Krishnadevarayalu, Telugu Desam party M P మరియు YSRCP పార్టీ నాయకురాలు మాజీ మంత్రి vidadala rajini. సో వీళ్ళిద్దరే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్. ఎందుకంటే మనందరికీ తెలుసు, గతంలో వీళ్ళిద్దరూ ఒకే పార్టీలో అంటే YSRCP పార్టీలోనే ఉండేటటువంటి వాళ్ళు అన్నమాట. అంటే ఒకరు ఎంపీగా, ఒకరు ఎమ్మెల్యేగా, అఫ్కోర్స్ మంత్రిగా కూడా vidadala rajini గారు చేశారనుకోండి. కాకపోతే ఏంటంటే ఒకటే పార్లమెంటు నియోజకవర్గం, ఒకరు ఎంపీ, ఒకరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేశారన్నమాట. ఒకే పార్టీలో ఉన్నారు. అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్య గొడవలు అనేటివి నడుస్తానే ఉన్నాయి. ఈ రోజు కొత్తగా రాజుకున్నటువంటి గొడవలైతే కాదు. vidadala rajini గారు, లావు కృష్ణదేవరాయలు గారు YSRCP పార్టీలో ఉన్నప్పటి నుంచే, అంటే దాదాపు మూడు సంవత్సరాల క్రితం నుంచే వీళ్ళకి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనేటటువంటి పరిస్థితి. ఎందుకు అంటే vidadala rajini గారు ఆవిడికి దక్కినటువంటి తొలి అవకాశం ఎమ్మెల్యేగా అలాగే మంత్రిగా, ఈ అవకాశాన్ని ఆవిడ దేనికి ఉపయోగించింది అంటే ప్రజా సంక్షేమం కోసమో ప్రజా సేవ కోసమో కాకుండా ఆవిడ స్వంత ఆస్తులను పెంచుకోవడం కోసం, ఆవిడ యొక్క స్వంత ఇమేజ్ను పెంచుకోవడం కోసం, దోపిడీ కోసం, అక్రమార్జన కోసం ఆవిడ వినియోగించినటువంటి పరిస్థితి. ఆ చిలకలూరుపేటకు సంబంధించి అలాగే పల్నాడు జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడైతే క్రషర్ స్టోన్స్ ఉంటాయో వాళ్ళ ఆ యజమానులందరినీ పోగేసి వాళ్ళందరినీ బెదిరింపులకు పాల్పడి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కోటాను కోట్ల రూపాయల కమిషన్లు తీసుకొని విచ్చలవిడిగా ఈమె ఆక్రమణలకు, దురాక్రమణలకు, కబ్జాలకు వీటన్నిటికీ పాల్పడడం జరిగింది. దీని మీద గవర్నమెంట్ మారిన తర్వాత అఫ్కోర్స్ ఇప్పుడు ఆవిడ మీద కేసులు ఫైల్ అయినాయి అనుకోండి. కేసులు ఫైల్ అయిన తర్వాత మేడం గారు ప్రెస్ ముందుకు వచ్చేసి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు పెట్టేసి నేను ఒక బీసీని అని చెప్పేసి క్యాస్ట్ కార్డు వాడేసింది. నేను బీసీ కులానికి చెందినటువంటి ఒక మహిళను అని చెప్పేసి ఒకవైపు క్యాస్ట్ కార్డు, ఒకవైపు ఉమెన్ కార్డు ఉన్నాయి కదండి. చట్టాలు ఎందుకు చేశారు? ఎవరైనా సరే బిలో పావర్టీ లైన్లలో ఉండే వాళ్ళు వాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడులకు రక్షణ పొందడం కోసం అని చెప్పేసి కార్డులు అనేటివి తయారు చేశారు, చట్టాలు అనేటివి తయారు చేశారు. కార్డు అంటే చట్టం అనమాట. బీసీ కార్డు అంటూ ఉమెన్ కార్డు అంటూ ఈవిడ వాడడం జరిగింది. అంటే మేడం గారు మీరు ఎన్నైనా దురాగతాలు చేయొచ్చు, మీరు ఎవరి స్థలాలనైనా కబ్జాలు చేసేయచ్చు, మీరు ఎవరి వ్యాపారాల్లోనైనా వేలు పెట్టేసి కమిషన్లు దుండుకోవచ్చు, మీరు ఇష్టారాజ్యంగా అసలు హద్దనేదే లేకుండా అక్రమాలకు పాల్పడవచ్చు. కానీ మీరు చేసిన అక్రమాల పట్ల ప్రభుత్వం ప్రశ్నించకూడదు, కేసులు పెట్టకూడదు, మీ వల్ల నష్టపోయిన వాళ్లకు న్యాయం మాత్రం జరగకూడదు. ఒకవేళ మిమ్మల్ని ఏదైనా అడగాలనుకుంటే మాత్రము మీరు ఇట్లా ప్రెస్ మీదకు వచ్చేసి నేను ఒక మహిళని అని చెప్పి ఉమెన్ కార్డు వాడతారు, నేను ఒక బీసీ కులానికి చెందినటువంటి మహిళని అని చెప్పేసి క్యాస్ట్ కూడా వాడేస్తారు అనమాట. సో మిమ్మల్ని ఏమనకూడదు ప్రభుత్వాలు, ఏమన్నంటే కార్డులు వాడేసుకుంటారు. పైగా ఈవిడే vidadala rajini గారు లావు కృష్ణదేవరాయలు గారి మీద గతంలోనే ఆవిడకున్నటువంటి కోపాన్ని వెళ్ళగక్కుతూ ఆయన మీద లేనిపోనటువంటి ఆరోపణలు అయితే చేసింది. ఏం చెప్పింది అంటే, కృష్ణదేవరాయలు గారికి నా మీద కోపం. ఎందుకు కోపం అంటే ఆవిడకి కూడా తెలియదంట ఎందుకో కోపం. మరి ఏ మనిషి మీద అయినా అకారణంగా ఎవరికైనా ఎందుకు కోపం ఉంటుందండి? ఎందుకు కోపం ఉంటుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద జనాలకు కోపం ఉందంటే ఎందుకు? కారణం ఒకటే, ఆయన ఐదు సంవత్సరాల పాటు నీచాతి నీచమైనటువంటి పరిపాలన చేశాడు కాబట్టి ఆయన మీద కోపం. ఇప్పుడు పోసాని కృష్ణమురళి మీద ఎందుకు కోపం? ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి యొక్క అధికారాన్ని ఇతను బలుపుగా మార్చుకొని ప్రత్యర్థి పార్టీల నాయకులను వాళ్ళ కుటుంబ సభ్యులను నీచాతి నీచంగా మాట్లాడాడు కాబట్టి కోపం. వల్లభనేని వంశీ అన్న, నందిగం సురేష్ అన్న, కొడాలి నాని అన్న, దేవినేని అవినాష్ అన్న, ఇంకొకడన్నా ఇంకొకడన్నా ఎందుకు కోపం ఉంటుంది వాళ్ళ పైన? అధికార మదం నెత్తికెక్కి ఇష్టారీతిన ప్రవర్తించారు కాబట్టి కోపం. మరి నీ మీద ఆల్రెడీ నీ పార్టీలో ఉన్నటువంటి ఎంపీకే నీ మీద ఎందుకు కోపం ఉంటుంది? ఎందుకు అంటే నువ్వు చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా దిక్కుమాలినటువంటి పనులు చేస్తూ నీచాతి నీచమైనటువంటి పనులు చేస్తూ ఒక మహిళవి అని కూడా చూడకుండా ఆడదానికి ఎంతో మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే ఇంటిని చక్కబెట్టేది ఆడదే. కానీ మీలాంటి మా ఆడవాళ్ళు మాత్రం దోపిడీలే ప్రధాన ఎజెండాగా పనిచేస్తూ ఉంటారు. కాబట్టి నిన్ను కంట్రోల్ చేయాలని చూశాడు కాబట్టి లావు కృష్ణదేవరాయల మీద నువ్వు ఆ రోజు నుంచి కక్ష పెట్టుకున్నావు. పైపెచ్చు ఈ vidadala rajini గారు మాట్లాడుతూ ఏమంటారంటే, లావు కృష్ణదేవరాయలు గారు నా ఫోన్ని, నా ఇంట్లో వాళ్ళ ఫోన్లని, నా అనుచరుల ఫోన్లను కూడా ట్యాపింగ్ చేయించాడు, కాల్ లిస్ట్ తీయించాడు, ఎవరెవరితో మాట్లాడుతున్నానో తెలుసుకోవడం కోసం అని చెప్పేసి ఒక నీచమైనటువంటి అలిగేషన్ వేసింది. వాస్తవానికి ఏంటంటే ఈవిడ మంత్రిగా ఉండంగా ఈవిడ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ ఆ అధికార మదం నెత్తికెక్కి ఎంపీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఆ రోజు కూడా లావు కృష్ణదేవరాయలు గారు ఎంపీగానే, కాకపోతే అప్పుడు వైసీపీలో ఉన్నాడు, ఇప్పుడు టీపీ TDP లో ఉన్నాడు, అంతే తేడా. నువ్వు ఒక మంత్రి స్థానంలో ఉండి నీ పార్లమెంటు లోక్సభ సభ్యుడి యొక్క కాల్ లిస్ట్ని తీయించింది నువ్వు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. నువ్వు కొత్తగా ఇప్పుడు వచ్చి బీసీ కార్డు, ఉమెన్ కార్డు, దాంతోపాటు పై ఎక్స్ట్రాగా కళ్ళల్లో నాలుగు కన్నీటి బొట్లు మహానటి సావిత్రిలాగా రాల్చినంత మాత్రాన జనాలలో నీకు సింపతి రాదు. నువ్వు చేసినటువంటి దిక్కుమాలినటువంటి పనులకు ఆల్రెడీ సిఐడి కేసులు నమోదు చేసింది. రేపో మాపో నువ్వు కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కృష్ణదేవరాయలు గారిని టార్గెట్ చేసి ఏం బావుకుంటావు? ఏమీ బావుకోవు. సో దానికి కృష్ణదేవరాయలు గారు కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారో మనం విందాం.
ప్రెస్ మీట్ని చూడలేకపోయాను, నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను. అయితే మా మీడియా సెల్ వాళ్ళు బ్రీఫ్ చేయడం జరిగింది. మూడు ముక్కల్లో చెప్పండి అని అడిగాను. వాళ్ళు నిజంగానే మూడు ముక్కల్లో చెప్పారు. మొదటిది టెలిఫోన్ డేటా గురించి అని చెప్పి మాట్లాడారు అని చెప్పడం జరిగింది. కాల్ డేటా, టెలిఫోన్ డేటా కాదు, కాల్ డేటా గురించి మాట్లాడారని చెప్పడం జరిగింది. అమ్మ, మా ఇంట్లో కూడా నాతో నా నాతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మా ఇంట్లో మహిళలకి ఒక న్యాయం, బయట మహిళలకి ఒక న్యాయం అని భావించే వ్యక్తిని నేనైతే కాదు. అది తమరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రెండో విషయం, ఏదో ల్యాండ్ విషయం అని చెప్పి మాట్లాడారు. ఏదో విశాఖపట్నంలో ఏదో ల్యాండ్ ఉంది అది ఇది అని మాట్లాడటం జరిగింది. అమ్మ, మేము నలభై ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి విజ్ఞాన విద్యా సంస్థ నడుపుతా ఉన్నాం. ఈ నలభై ఐదు సంవత్సరాల పైగా ఉన్న ప్రయాణంలో ఆంధ్ర రాష్ట్రమే కాదు దేశం మొత్తం ఎక్కడా కూడా, ఆంధ్ర రాష్ట్రమే కాదు దేశం మొత్తంలో ఎక్కడా కూడా గవర్నమెంట్కి మేము రిక్వెస్ట్ పెట్టి మాకు ల్యాండ్ అలాట్ చేయండి అని చెప్పి ఒక్క దగ్గర మేము ల్యాండ్ అలాట్ చేయించుకున్న దాఖలాలు ఉంటే దయచేసి మీడియా మిత్రులకు చూపించాలి, లేకపోతే బయటకు తీసుకొచ్చి చూపించండి తప్పకుండా.
సో ఆయన కృష్ణదేవరాయలు గారు మాట్లాడుతూ ఏమంటారంటే, అమ్మ vidadala rajini గారు, నేను మీ ఫోన్ కాల్స్ని ఆ కాల్ లిస్ట్ని తెప్పించుకున్నానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మా ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, మేము అటువంటి నీచమైనటువంటి స్థాయికి దిగజారేటటువంటి వ్యక్తులం కాదు అని చెప్పేసి ఆయన ముక్కుసూటిగా ఎక్కువగా సుత్తి కొట్టకుండా ఉపోద్ఘాతం చెప్పకుండా మొహం మీద కొట్టినట్టు చెప్పాడు. నాకంత కర్మ పట్టలేదు, నాదంత నీచమైనటువంటి కుసంస్కారమైనటువంటి వ్యక్తిత్వం కాదు అని కూడా చెప్పేశాడు ఆయన. ఇంకా ఈ ల్యాండ్కి సంబంధించి విజ్ఞాన విద్యా విద్యా సంస్థలు ల్యాండ్ గ్రాబేషన్ చేశాయి అనేటటువంటి ఏదైతే అలిగేషన్ vidadala rajini గారు సాంప్రదాయని శుద్ధపూసని అని చెప్పేసి ఆవిడ గారు అమాయకమైనటువంటి ఫేస్ వేసుకొని క్యూట్గా వచ్చి అలిగేషన్ వేసిందనమాట. దానికి కృష్ణదేవరాయలు గారు ఏమాత్రం మొహమాటం లేకుండా మొహం మీద లాగి పీకినట్టు ఆయన ఏం చెప్పాడంటే, నలభై ఐదేళ్ల మా విజ్ఞాన విద్యా సంస్థల చరిత్రలో ఎక్కడైనా సరే ఏ ఒక్క సంస్థకి సంబంధించినటువంటి బ్రాంచ్కి సంబంధించినటువంటి స్థలం గురించి అయినా సరే చిన్న ఎలిగేషన్కి సంబంధించి నువ్వు వేసినటువంటి ఎలిగేషన్కి సంబంధించి ఏదైనా ప్రూఫ్ నీ దగ్గర ఉంటే డైరెక్ట్గా మీడియా ముందు పెట్టేసేయి. నువ్వు ఊరికనే సోది చెప్పొద్దు, సొల్లు చెప్పొద్దు అమ్మాయి, డైరెక్ట్గా మీడియా ముందు పెట్టేసేయి. ఇంకా కావాలంటే నువ్వు నా మీద కేసు కూడా పెట్టేసేయి, ఆ ప్రూఫ్లన్నీ ఎత్తుకొని పోయి, అంతేగాని మీడియా ముందు పర్ఫార్మెన్స్ మాత్రం చెయ్యొద్దు అని ఆయన చెప్పడం జరిగింది. ఇంకా ఏం చెప్పాడంటే,
మేము ఆక్షన్లో మిగతా వాళ్ళతో పాటు మేము ఆక్షన్లో పాల్గొని హైయెస్ట్ రేట్ అప్పటికి ఇప్పటికీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఇవన్నీ కూడా ఈ రెండు విషయాలు కూడా ఎందుకు మాట్లాడారో, ఎవరు మాట్లాడ ఎవరు మాట్లాడిచ్చారో నాకు తెలుసు. వారి గురించి కూడా చివరిలో నేను మాట్లాడతాను. అయితే ఈ రెండు విషయాలు కూడా, ఒకటి క్యారెక్టరైజేషన్ చేసే ప్రయత్నం మీది, ఏదో డేటా గురించి ఫోన్ డేటా గురించి ఏదో మాట్లాడి, రెండవది ఈ ల్యాండ్ ఇష్యూ వేసి మనం టాపిక్ ఎలా కూడా డైవర్ట్ చేద్దామనే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. కానీ అసలు విషయం గురించి మాట్లాడుకుందాం. మూడో విషయం, మూడు ముక్కలు అన్నా కదా, మూడో ముక్క ఇది. మూడో విషయం ఏదైతే ఈ క్రషర్స్ విషయం, ఏ క్రషర్స్ దగ్గర డబ్బులు తీసుకున్నారు అనే దాని మీద మీరు చెప్పారట, నేనేదో కేసు పెట్టించాను, రెడ్ బుక్ లో ఉంది, దాన్ని తీసుకుని ఈ కేసులు చేస్తా ఉన్నారు, ఈ తొమ్మిది నెలల నుంచే పెట్టారు. అమ్మా, మీరు మరి చూసారో లేదో, నేను మీడియా మిత్రులు కూడా ఇస్తాను, దాని తర్వాత ట్విట్టర్లో కూడా షేర్ చేస్తాను, అందరూ కూడా చదువుకోవచ్చు.
సో ఇదే అండి లావు కృష్ణదేవరాయలు గారి యొక్క రియాక్షన్ vidadala rajini గారి మీద. క్రషర్ స్టోన్స్ యజమానులను పిలిచి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి, మీరు గనక నాకు కమిషన్లు ఇవ్వకపోతే మీ వ్యాపారాలు చేసుకోవడానికి నేను ఏ మాత్రం కూడా సహకరించను, మీ మీద కేసులు, దొంగ కేసులు పెట్టిస్తాను, ఇంకా ఎక్కువ మాట్లాడితే గనక మీ కంపెనీలను సీజ్ చేయిస్తాను అని చెప్పేసి నువ్వు అధికార దుర్వినియోగానికి పాల్పడిన మాట వాస్తవమా కాదా? ఇక్కడ red book, blue book, white book, ఈ బుక్కుల సంగతి కాదు. నువ్వు చేసింది దిక్కుమాలినటువంటి పని, నువ్వు చేసింది నీచమైనటువంటి పని. నీకు ప్రజలు ఓట్లేసి అసెంబ్లీకి పంపించింది ఎందుకు? ఆ చిలకలూరుపేట నియోజకవర్గానికి నువ్వు ఒక మంచి పనులు చేస్తావు అని చెప్పేసి, నాలుగు రోడ్లు వేస్తావు అని చెప్పేసి, నాలుగు వీధుల్లో లైట్లు పెట్టిస్తావు అని చెప్పేసి, ఒక నాలుగు కంపెనీలు తీసుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తావు అని చెప్పేసి, నువ్వు పెద్దగా ఓ అని చెప్పేసి గుడ్డలు చించుకున్నావు కదక్క. హైదరాబాదులో సైబరాబాదు మొక్కని నేను, చంద్రబాబు నాయుడే నాటాడు నన్ను, నేను వెయ్యి కోట్లు సంపాదించాను వ్యాపారం చేసి అని చెప్పేసి. ఇదే నువ్వు చేసిన వ్యాపారం? నువ్వు చేసిన వ్యాపారం ఇట్లాంటిదే? ఇట్లనే సంపాదించినావా వెయ్యి కోట్లు ఆ రోజు? ఇట్లా వాళ్ళను వీళ్ళను బెదిరించి వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పేసి ఇంకోటి ఇంకోటి ప్రలో ప్రలోభాలన్నీ పెట్టి అట్లా సంపాదించినావా వ్యాపారం చేసి? నీకు అధికారం ఇచ్చిన దాన్ని నువ్వేం చేయాలా? ప్రజల కోసం ఉపయోగించాలా. ఇట్లా పర్సనల్గా నీ స్వంత స్వలాభం కోసం చేసావు. నీ మీద కేసులు పెట్టకూడదు. మళ్ళా ఏమన్నా పెడదాము అంటే ఇంకా ఉమెన్ కార్డు వాడేస్తావు, బీసీ కార్డు వాడేస్తావు, మళ్ళా నంగనాసి తుంగబుర్రలాగా పెద్ద అసలు ఇంకా అమాయకురాలు అన్నట్టు మహానటి సావిత్రి కదా, కంట్లో నుంచి ఒకే కంట్లో మాత్రమే కన్ కన్నీళ్లు గారాలా అంటాడు చూసావా ఆయన నాగిరెడ్డి గారు. అట్లా నువ్వు కూడా ఒక్క కంట్లో మాత్రమే కన్నీటి రెండు బుట్టలు, రెండంటే రెండే రాలుస్తావు. చూద్దాం వీళ్ళిద్దరి యొక్క ఈ ఫైట్ అనేది ఎక్కడ దాకా వెళ్తుందో. ఎందుకంటే లావు కృష్ణదేవరాయలు కూడా ఎక్కడ కూడా నేను తగ్గేటటువంటి ప్రసక్తి ఏం లేదు. చూసుకుందాం vidadala rajini అది ఎక్కడ దాకా వెళ్తుందో. నువ్వు ఎక్కడ దాకా లాగితే నేను అక్కడ దాకా వస్తాను. ఫైనల్గా నేనెత్తికే బొక్క పడుతుంది తప్ప నాకేమీ పోయేది లేదు అని చెప్పేసి ఆయన చాలా ఖరాఖండిగా చెప్పేశాడు. ఎక్కడ దాకా వెళ్తుంది మన మొక్క యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందనేది మనం రానున్న రోజుల్లో చూసేటటువంటి పరిస్థితి. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.